వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజల వద్దకే పరిపాలన అందించాలనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన వాలంటీర్లకు వందనం, పేదలందరికీ శాశ్వత భూ హక్కు పట్టాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మన రాష్ట్రం వైపే చూస్తున్నాయని, కరోనా సమయంలో వాలంటీర్లు చేసిన సేవలు మర్చిపోలేమని ఆయన కొనియాడారు.
ఈరోజు బహుమతిగా స్రవంతి రుద్రకోట ఇచ్చేసారు. రెండు
వాళ్ళకి రిజిస్ట్రేషన్.
శ్రీలత.
వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకువస్తామని చెప్పిన మాట మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే అధికారంలోకి రాగానే ఈ వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. గాంధీ గారు కలలు కన్నారు, గ్రామ స్థాయి నుంచి పరిపాలన చేస్తే బాగుంటుందని. ఆయన కన్న కలలను నిజం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సచివాలయ వ్యవస్థను, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేయడం, అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యులు కావడం, ప్రజల సమస్యల మీద స్పందించడం చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. వాలంటీర్స్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక, చాలా బాగా పనిచేస్తున్నారు. అందరూ కూడా పసిబిడ్డలే, బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ ప్రజల మధ్య ఉంటూ ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద స్పందిస్తూ ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములైతూ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ, ఇంతకు ముందు మనం ఏదైనా పని కావాలంటే ఎంఆర్ఓ గారి ఆఫీస్కి వెళ్ళాలి, ఎంపీడీఓ గారి ఆఫీస్కి వెళ్ళాలి, జాయింట్ కలెక్టర్ గారి దగ్గరకు వెళ్ళాలి, కలెక్టర్ గారి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా గ్రామ స్థాయిలోనే అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని సచివాలయ వ్యవస్థను, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. కరోనా సమయం మీ అందరికీ గుర్తుండుంటుంది. దాదాపు 2 సంవత్సరాలు రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయింది. ఆ సమయంలో కూడా వాలంటీర్స్ జంకలేదు, ప్రజల మధ్య ఉన్నారు. గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా రోడ్ల మీదనే ఉండి ప్రజలకు ధైర్యం చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేశారు. నిత్యం ప్రజల్లో ఉంటున్నారు.
రాప్తాడు సభలో ఒకే ఒక్క మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది వాలంటీర్స్ ఆ సభలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఉపన్యాసం విన్నారో లేదో, మీరు నా వాలంటీర్సే కాదు, కాబోయే నా పార్టీ లీడర్స్ కూడా ఆయన చెప్పాడు. విన్నారా వాలంటీర్స్? ఎంత నమ్మకం పెట్టుకున్నాడో చూడండి మీ మీద జగన్మోహన్ రెడ్డి గారు. మీరు పడిన కష్టం, మీరు ప్రభుత్వానికి తీసుకొస్తున్నటువంటి పేరు, చాలా బాగా కష్టపడుతున్నారమ్మా. ఇదే విధంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా మీ జగన్మోహన్ అన్నని రేపు గెలిపించుకోండి ఎన్నికల్లో. ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎవరు మీకు అడ్డం వచ్చినా మీరు చేయాల్సిన పని మీరు చేయండి గ్రామాల్లో. మా పార్టీ నాయకులు చెప్తేనే మిమ్మల్ని వాలంటీర్స్గా నియమించాం. ఒకరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు, కేసులు పెడతారని భయపడాల్సిన అవసరం లేదు, వాలంటీర్స్గా తీసేస్తారేమోనని భయపడాల్సిన అవసరం లేదు. మీకున్నది ఏకైక అస్త్రం మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలి. ఆ కుర్చీలో కూర్చోబెట్టే వరకు మీరెవరు కూడా నిద్రపోవద్దు. ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి ఆ 50 ఏళ్ళలో 70 ఏళ్ళలో అందరూ ఇళ్ళకి వెళ్ళండి, తలుపు తట్టండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి చెప్పండి. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా కూర్చోవాలి, అవసరం కూడా. ఇన్ని సంక్షేమ పథకాలు ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేదమ్మా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు ఎవ్వరికీ ఇవ్వలేదు. పెన్షన్స్ తెలుగుదేశం గవర్నమెంట్లో ఆఫీసు చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగి ఉదయం పోతే సాయంత్రం దాకా కూర్చోబెట్టి మంచినీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి వాలంటీరు అవ్వాతాతల దగ్గరికి వెళ్ళి, వితంతువుల దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి 4:30కే పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇది ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనైనా ఉందా? లేదు. మన రాష్ట్రంలో ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరు కూడా ప్రజలు కష్టపడకూడదు, బాగుండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఈ వాలంటీర్స్ వ్యవస్థను పెట్టి ప్రజల ముంగిటికి తీసుకుపోయినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలను కానీ, పత్రికా విలేకరులు కూడా మీ మధ్య ఉన్నాం, మీకు ధైర్యం చెప్పాం. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఆపలేదు. భారతదేశంలో కరోనాని చూసి చాలామంది ముఖ్యమంత్రులు ఇళ్లల్లో కూర్చున్నా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చోకుండా సంక్షేమ పథకాలు ఆపకుండా ప్రజలకు అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చినటువంటి కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. మంచి మనసున్న మహారాజు, పేదల కష్ట సుఖాల్లో భాగస్వాములు అవ్వడం, పేదల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా సంక్షేమ పథకాలు చేయడం, ఇవన్నీ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
ఒక్కటే ఆలోచించండి, దాదాపు 4 సంవత్సరాల 9 నెలలు మనం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కరోనాతో పోయింది, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయినాం. ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఇచ్చారు మీకు జగన్మోహన్ రెడ్డి గారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దాదాపు 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు, 33 పథకాలు పెట్టారు. మీరెవ్వరు కూడా మాకు ఈ పథకం పెట్టండి, ఈ డబ్బులు ఇవ్వండి అని చెప్పి మీరెవ్వరు కూడా ముఖ్యమంత్రి గారిని అడగలేదు. మీరిచ్చినటువంటి అధికారాన్ని, మీరిచ్చినటువంటి ముఖ్యమంత్రి పదవిని వమ్ము చేయకుండా నిజాయితీగా, చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో పరిపాలన సాగించాడు జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడ నుంచి బటన్ నొక్కడం, నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బు రావడం, అనేక పథకాలు, కని విని ఎరుగని పథకాలు, సువర్ణాక్షరాలతో నిలిచిపోయే పథకాలు మీకు ఇచ్చారు. 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, ఆలోచించండి. అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని వస్తున్నారు. ఇంకొకటి కూడా చెప్తాను మీకు, తెలుగుదేశం చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్ ఓటుకి 1000 నుంచి 3000 దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి, వద్దనబాకండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. చంద్రబాబు నాయుడికి వాళ్ళ నాన్న ఖర్జూరపు నాయుడు ఇచ్చింది 2 ఎకరాలు. ఈరోజు 4 లక్షల కోట్లకి అధిపతి. ఎన్టీ రామారావు గారిని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించాడు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా తండ్రి కొడుకులు సంపాదించుకున్నారు. ఆ డబ్బంతా తీసుకొచ్చి ప్రజల మీద పెట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలంట. ప్రజల అమాయకులు కాదు, ప్రజలు రాజకీయ నాయకుల కన్నా తెలివిగల వాళ్ళు. వాళ్ళు ఎవరిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే లబ్ధి పొందుతామో, ఇన్నేళ్లు మనం ఎవరి వల్ల లబ్ధి పొందామో అనేది చాలా చైతన్యవంతులైనటువంటి వ్యక్తులు ప్రజలు. అందువల్ల ఇటువంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఇకపోతే ఇళ్ల స్థలాలకు కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఈరోజు ఇస్తున్నాం. ఇది కూడా ఒక చరిత్ర. రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మండలంలో మాత్రం ఒక 2-3 గ్రామాలు పెండింగ్ ఉన్నాయి. అన్ని దగ్గరలా ఇచ్చాం. వాటన్నిటికీ కూడా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్స్ ఇస్తున్నాం. అదేవిధంగా అసైన్మెంట్ భూములు, చుక్కల భూములు ఎంతోమంది ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేసినా ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టి అసైన్మెంట్ భూములు కానీ చుక్కల భూములు కానీ పూర్తి హక్కులు కలిగే విధంగా ఈరోజు రైతులకు మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంత పొలం ఉన్నా ఎంత చేసుకున్నా దాని మీద హక్కులు కలిగి లేరు. కుటుంబంలోనే తగాదాలు, ఆ భూమి నాది ఈ భూమి నాది అని కొట్టుకోవడాలు, గొడవలు పెట్టుకోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. భూ సర్వే అనే పథకం కూడా పెట్టి దాంట్లో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా క్షుణ్ణంగా సర్వేలు చేయించి చాలా కష్టపడి పనిచేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా చేసి ఈరోజు పాస్బుక్స్ ఇస్తా ఉన్నాం, పట్టాలు ఇస్తా ఉన్నాం. ఇది కూడా ఒక చరిత్ర. ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయని ఒక 5-6 నెలల నుంచి బయటకు వచ్చి ఇళ్లల్లో ఉంచి జగన్మోహన్ రెడ్డి గారిని మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు ఆలోచించాలి, ఎవరు మనకు మనం అడక్కపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చారు. చాలా పథకాలు ఉన్నాయి, అమ్మఒడి ఉంది, ఆసరా ఉంది, చేయూత ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే 33 పథకాలు ఉన్నాయి. చంద్రబాబు ఓట్లు వేయించుకుని ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను మోసం చేశాడు. ఆ విధంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కష్టపడి ఏదో ఒక విధంగా తీసుకొచ్చి ప్రజలను ఆదుకుంటా ఉన్నారు. ఎలక్షన్స్ వచ్చాయంట, ఇప్పుడు బయలుదేరారు మహానుభావులందరూ. ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఇంకొక పక్క భారతీయ జనతా పార్టీ, ఇంకొక పక్క కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బయట కనబడతా ఉన్నారు ప్రజల్లో. ఈ 4 సంవత్సరాల 9 నెలలు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు, ఎక్కడున్నారో కూడా తెలియదు. ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి, ఓట్లు అవసరం కాబట్టి, ప్రజలు అవసరం కాబట్టి మీ మధ్యకు వస్తూ ఉన్నారు. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో సమావేశం కాండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు పథకాలు ఇచ్చారా, చంద్రబాబు నాయుడు ఇచ్చినాడా అని అనేది మీరు ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ సంగతి పక్కన పెడదాం. ఆయన 5 భార్యలు ఆయనకి. ఆయన ఇప్పుడు చంద్రబాబుతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట, అంతా ఏకమవుతున్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన గుంపుగా పందులన్నీ ఒకటవుతా ఉన్నాయి. సింహం మాత్రం సింగిల్గానే వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎవరిని చూసి కూడా భయపడ్డు. ఆయనకు ప్రజల ఆశీర్వాదం ఉంది. ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు, భగవంతుని ఆశీర్వాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు. వాలంటీర్స్కి అయితే ఒకటే మనవి చేస్తా ఉన్నా, మీరు 5,000 రూపాయలు జీతం కోసం పని చెయ్యట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద గౌరవంతో, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి బాధ్యతలను వమ్ము చేయకుండా మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలనే మీరు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు.